అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ఈ అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ కూడా మంచి మంచి వస్తువులు, మంచి మంచి బంగారాలు అన్నీ కొనుక్కొని సంతోషంగా ఆనందంగా మీ ఇంటిల్లిపాది సరదాగా గడుపుతారని కోరుకుంటున్నాను. ఇది నా కోరిక. మీ అందరూ ఆయువు ఆరోగ్యం ఐశ్వర్యంతో చల్లగా ఉండాలని, ఆ భగవంతుని కృప ఎప్పుడు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ మీ విజయలక్ష్మి రామదాస్. ఇప్పుడు నేను చిన్న లలిత గీతమే పాడబోతున్నానండి. ఇది ఇది కూడా పాడినవారు శ్రీ ఎంఎల్ నరసింహారావు గారండి. నరసింహం గారు, ఎంఎల్ నరసింహం గారు. మొన్న మీకు ఇంతకుముందు ఒక పాట చెప్పాను, ఆయన పాడింది మెరుపో వెరపో వెలుగో మెరుపో చూడు అనేది. ఇప్పుడు ఈయన ఇంకోటి, ఇది డీడీ ఎయిట్లో ఆయన పాడగా నేను అప్పుడు వచ్చింది డీడీ ఎయిట్లో. అది ఇప్పుడు నేను సేకరించుకుని పాడబోతున్నాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఏదైనా మీ ఇష్టం. ఓకే. సా పా సా ప సా. మల్లె పువ్వు లాంటి నవ్వు మరోసారి ఏది, మల్లె పువ్వు లాంటి నవ్వు మరోసారి ఏది, మురిపించకు చెలి నన్ను మరువలేను మరి మరి, మల్లె పువ్వు లాంటి నవ్వు మరోసారి ఏది, మురిపించకు చెలి నన్ను మరువలేను మరి మరి, మల్లె పువ్వు లాంటి నవ్వు మరోసారి ఏది. పరువాలే పరిమళాలు పారిజాత సుమదళాలు, పరువాలే పరిమళాలు పారిజాత సుమదళాలు, పలకరించు నీ సొగసులు వలపుల విరి తోరణాలు, పలుకరించు నీ సొగసులు వలపుల విరి తోరణాలు, పరువాలే పరిమళాలు పారిజాత సుమదళాలు, పలుకరించు నీ సొగసులు వలపుల విరి తోట వలపుల విరి తోరణాలు, మల్లె పువ్వు లాంటి నవ్వు మరోసారి ఏది, మురిపించకు చెలి నన్ను మరువలేను మరి మరి.
నిలువెల్లా సోయగాలు పిలి పిలిచే సిరివెన్నెలలు, నిలువెల్లా సోయగాలు పిలిచే సిరివెన్నెలలు, చిరునవ్వుల నా పాటను పలికించే కిన్నెరలు, చిరునవ్వుల నా పాటను పలికించే కిన్నెరలు, మల్లె పువ్వు లాంటి నవ్వు మరోసారి ఏది, మురిపించకు చెలి నన్ను మరువలేను మరి మరి, మల్లె పువ్వు లాంటి నవ్వు మరోసారి ఏది. కొనగోటికి తెలుసునులే ఉదయ వీణ రాగాలు, కొనగోటికి తెలుసునులే ఎదవీణల రాగాలు, ఎల ఏటికి తెలుసునులే విరిజానల భావాలు, ఎల ఏటికి తెలుసునులే విరిజానల భావాలు, కొనగోరి మీటిన కోటి రాగమాలికలు, కొనగోరి మీటన కోటి రాగమాలికలు, తుమ్మెదనై పాడనా కమ్మని తొలి కోరికలు, తుమ్మెదనై పాడనా కమ్మని తొలి కోరికలు, మల్లె పువ్వు లాంటి నవ్వు మరోసారి ఏది, మురిపించకు చెలి నన్ను మరువలేను మరి మరి, మల్లె పువ్వు లాంటి నవ్వు మరోసారి ఏది, మురిపించకు చెలి నన్ను మరువలేను మరి మరి, మల్లె పువ్వు లాంటి నవ్వు మరోసారి ఏది. ధన్యవాదములండి. ఆ సారంత బాగా నేను పాడలేకపోవచ్చు, ఏదో ప్రయత్నం చేశాను. నచ్చితే వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, గల్ల గంట సింబల్ నొక్కండి, మీ ఇష్టం ఏదైనా చేయండి. నా మీద అభిమానం ప్రేమ మాత్రం ఉంచండి ఎప్పుడు ఎలాగైనా. ధన్యవాదములు.